హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక హెచ్ఎండిఏ అండ్ రెరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్తో వచ్చామండి. ఈ ప్రాజెక్టు కార్నర్లో ఉంటుంది అండ్ మెయిన్ రోడ్డుకి సెకండ్ బిట్టే ఈ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టులో సపరేట్ కారిడార్తో కూడా ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్రాజెక్టు ఉన్న లొకేషన్ వచ్చేసరికి బీహెచ్ఎల్ దగ్గర ఉన్నటువంటి అమీన్పూర్. అమీన్పూర్లో రాజరాజేశ్వరి ఫేజ్ టూలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం సపరేట్ కారిడార్ ద్వారా ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించి డైరెక్ట్గా బిల్డర్స్ నెంబర్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాం. మీకు ఎవరికైనా ఈ ప్రాజెక్ట్ నచ్చితే మీరు డైరెక్ట్గా బిల్డర్స్కి కాల్ చేయొచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ లేవంటే ప్రాపర్టీస్ అయిపోయినట్లు అది గమనించగలరు. Two B H K brand new flats first, second and fourth ఫ్లోర్స్లో east and north ఫేసింగ్స్లో available ఉన్నాయి. Brand new flats ready to move in పొజిషన్లో అవైలబుల్ ఉన్నాయి. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఫినిషింగ్ స్టేజ్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో ఫ్లాట్ సైజెస్ వచ్చేసరికి eleven ninety eight S F T north facing flat, twelve thirty S F T east facing flat. Price వచ్చేసరికి four thousand nine hundred rupees per S F T చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది price and three and half lakhs rupees amenity charges ఉంటాయి. G S T registration charges applicable. Loan facility available ఉంటుంది. క్లియర్ టైట్లు. ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి, ఎస్బీఐ లాంటి మేజర్ బ్యాంక్స్లో కూడా లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్కి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No HYDRA related issues, no F T L, no buffer zone. Connectivity వైజ్గా చూసుకుంటే సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో outer ring road exit number four ఉంటుంది. ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో Miyapur metro station, fifteen kilometres దూరంలో hitech city, four point five kilometres దూరంలో బాచుపల్లి అండ్ టెన్ మినిట్స్ డ్రైవ్లో బీహెచ్ఎల్ని రీచ్ అవ్వచ్చు. ఇక్కడ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో సూర్య గ్లోబల్ స్కూల్ ఉంటుంది. ఇక్కడ ల్యాండ్ మార్క్ వచ్చేసరికి Saibaba temple, very close to Saibaba temple ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. హెచ్ఎండిఏ అండ్ రెరా అప్రూవల్స్తో four hundred and one square యార్డ్స్లో single బ్లాక్గా డెవలప్ చేశారు. ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్, ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా అపార్ట్మెంట్లో టెన్ ఫ్లాట్స్ ఉంటాయి అండ్ ఈచ్ ఫ్లాట్కి కూడా forty square yards land sharing వస్తుంది. ఈ ప్రాజెక్ట్ని ఫార్టీ ఫైవ్ డేస్లో హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఫినిషింగ్ స్టేజ్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుంది. ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. సపరేట్ కారిడార్ ఉంటుంది. ఏరియా కూడా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ ప్రాజెక్టు సౌత్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది. South west corner building and main రోడ్డుకి సెకండ్ బిట్టు ఈ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు రెండు రోడ్లకి కార్నర్లో ఉంటుంది. ఫ్లాట్స్లో వెంటిలేషన్ ఉంటుంది. ఈ ప్రాజెక్టు సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. బిల్డర్స్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేశాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిల్డర్స్ నెంబర్స్ కాల్ చేయండి. అండ్ కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్కి వెళ్ళి చూడండి. మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. Thank you video చేసినందుకు. Thank you very much.